సింపతి తన తల్లిదండ్రులు పోయి తన బాధలో ఉంటే సింపతి గేమర్ అని అందరూ తనకి అంటున్నారు అంటూ కీర్తిని సపోర్ట్ చేస్తూ ఇక్కడ డబ్బుతో పనే ఉంది, ఇక సెంటిమెంట్ పనిచేయవు అంటూ ఇక ఇనయా తనకు సపోర్ట్ చేస్తూ స్టేజ్ మీద మాట్లాడుతున్న ఇనయా. అయితే మన అందరికీ తెలిసి టాప్ ఫైవ్లో ఉన్న కంటెస్టెంట్ ఇనయా అని ఎలిమినేషన్ అంటూ నువ్వు ఎలిమినేషన్ నుంచి బయటికి బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి అయితే పంపించేయడం జరిగింది. అయితే ఈ విషయంపై అందరూ కూడా రియాక్ట్ అవుతూ వచ్చారు ఆడియన్స్ కూడా. ఎందుకంటే టాప్ ఫైవ్లో ఉన్న తనదైన ఆట హండ్రెడ్ పర్సెంట్ ఆటిస్తూ తన మాట తను ఆడుతూ అందరినీ ఆకట్టుకున్న ఇనయాని ఎలిమినేట్ చేసి బయటకు పంపించేయడం ఏంటి అంటూ ఆడియన్స్ కూడా ఫైర్ అవుతూ వచ్చారు. అలాగే ఇంకా ఇనయా ఎలిమినేషన్ అయ్యి బయటకు వచ్చేసిన స్టేజ్ మీదకి వచ్చి తను ప్రతి ఒక్క గురించి అభిప్రాయాన్ని తెలియజేస్తూ ఇంకా కీర్తి వరకు వచ్చేసారు. తనని ప్రతి ఒక్కరు గేమ్ చేంజర్ అని అంటారు. తన బా ఫ్యామిలీ పోయి తన బాధ తను తెలియజేసుకుంటే వీళ్ళందరూ కూడా తనని అటకారం చేస్తూ వస్తున్నారు. కీర్తి ఇక్కడ డబ్బుతోనే పని ఉంది, డబ్బు ఉంటేనే మనుషులు విలువ ఉంది, ఇక్కడ సెంటిమెంట్లతో పని లేదు అంటూ కీర్తికి ధైర్యం చెప్పుకుంటూ వచ్చిన ఇనయా సుల్తాన్.